అందరికీ నమస్కారం అండి. ముందుగా మనందరం కూడా గర్వంగా చెప్పుకునే భారతదేశ స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే శుభాకాంక్షలు మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఆంధ్రదేశంలో ఎక్కడెక్కడో పుట్టి కష్టపడి చదువుకొని ఈ రోజున ఇక్కడికి వచ్చి మిమ్మల్ని చూసి మేమందరం కూడా గర్వపడే రీతిలో క్రమశిక్షణతో పెరుగుతుండవే కాకుండా మీ పిల్లలందరితో కూడా చక్కగా చదివించుకొని వాళ్ళని కూడా సమర్థులు చేస్తున్నటువంటి తల్లిదండ్రులైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ రోజున ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మమ్మల్ని హైదరాబాద్ నుంచి ఇన్వైట్ చేసినందుకు సమాజం వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై ఎన్టీఆర్. యా, జై ఎన్టీఆర్ సింగపూర్ సభ్యులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది చూసినప్పుడు నాకు ఎంత ఆనందంగా ఉందంటే, తెలుగు వాళ్ళే కాదు ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఏ తెలుగువాడైనా సరే ఎన్టీ రామారావు అంటే తెలియని వాళ్ళు ఉండరు అంటే అది అతిశయోక్తి కాదు. ఒక అద్భుతమైన తెలుగు అనే పదానికి గౌరవం తెచ్చినటువంటి, గౌరవము గుర్తింపు కూడా తెచ్చినటువంటి వ్యక్తి శ్రీ ఎన్టీ రామారావు గారు. Please please. నేను నటుడిగా వచ్చి తర్వాత మొట్టమొదటి సినిమా తీసిన పేరు, ఆ సినిమా పేరు రామదండు. దానికి ఆ పేరు పెట్టడానికి కారణం కూడా రామారావు గారి మీద ఉన్న అభిమానంతో దానికి పెట్టారు రామదండు అని. చాలా పెద్ద సక్సెస్ అయింది ఆ సినిమా, మొదటి సినిమాయే. ఇవాళ రోజున ఇక్కడ ఈ అసోసియేషన్కి తారక రామదండు అంటే ఇంకా చాలా బాగుంటుందేమో అని అనిపిస్తుంది నాకైతే. ఈ పండగలో ఈ రోజున మరో పండగ కూడా రావటం మనందరి అదృష్టం.
భారతదేశంలో అత్యుత్తమ అవార్డులు మొట్టమొదటిది భారతరత్న, రెండో అత్యుత్తమ రికార్డు the Padma Vibhushan, మూడో అత్యుత్తమ అవార్డు పద్మభూషణ్. అలాంటి పద్మభూషణ్ అవార్డు మనందరి అభిమాన నాయకుడు, మన ఎన్టీఆర్ గారి ముద్దుల కొడుకు, నట వారసుడు అయినటువంటి శ్రీ బాలకృష్ణ గారికి ఈ అవార్డు రావటం, ఈ సందర్భంగా మనందరూ కూడా ఈ పండగలో మరో పండగగా చక్కగా చేసుకుంటూ ఇది చేసుకున్నాం. ఇది అందరూ కూడా ఆలోచించదగ్గి ఆనందించదగ్గ. జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై జై బాలయ్య. చాలామంది అనుకుంటారు ఎన్టీ రామారావు గారి కుటుంబంలో పుట్టడం ఎన్టీ రామారావు గారి పిల్లల అదృష్టమని, లేకపోతే ఎన్టీఆర్ గారి అభిమానుల అదృష్టమని, ఇలా రకరకాలుగా అనుకుంటారు. నిజం, మనందరూ కూడా గర్వంగా చెప్పుకోదగ్గ, తరతరాలకు రాబోయే తరాలకు కూడా చెప్పుకోదగ్గ గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. 2 years back ఆయనకి శత జయంతి ఉత్సవాలు జరిగినాయి. మామూలుగా ఎవరికైనా శత జయంతి ఉత్సవాలు అని జరిగితే అది మొదటి రోజు చేస్తారు, మళ్ళీ ఆఖరి రోజు చేస్తారు, 2 రోజులు 4 రోజులు 6 రోజులు చేస్తారు తప్ప అంతకంటే చేయరు. బట్ నాకు తెలిసిన వరకు ప్రపంచంలో 365 రోజులు నిత్యంగా పండగ చేసిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే ఎన్టీ రామారావు గారికి. అది జరిగిపోయినా ఈ రోజు కూడా ఇంకా ఎన్టీఆర్ గారి మీద ఉత్సవాలు జరుగుతున్నాయి అంటే ఆయన సినిమా నటుడుగా 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భాన్ని ఇవాళ మనం పండగ చేసుకుంటున్నామంటే అది మామూలు విషయం కాదండి. అందరికీ కూడా ఈ అర్హత రాదు. అలాంటి గొప్ప ఇది రామారావు గారి పిల్లలుగా పుట్టడం వాళ్ళ అదృష్టమైతే, మనందరి అభిమాన నాయకుడైనటువంటి బాలకృష్ణ గారికి బాలకృష్ణ లాంటి కొడుకు పుట్టడం ఎన్టీ రామారావు గారి అదృష్టం అంటాను నేను. ఎందుకంటే వయసు వచ్చిన తర్వాత ఎవరైనా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పోవలసిన వాళ్ళమే. కొంతమంది పుడతారు, ఎందుకు పుట్టారో తెలియదు, ఎప్పుడు చచ్చిపోయారో కూడా తెలియదు, వాళ్ళు తినరు, ఇంకొకళ్ళకి పెట్టరు. కానీ కొంతమంది ఉంటారు, అన్ని మంచి పనులు చేస్తారు, నీతిగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు. చచ్చిపోయిన తర్వాత కూడా మహానుభావుడు బతికుండగా ఎన్ని మంచి పనులు చేశాడని గుర్తుంచుకుంటాం. కుటుంబ సభ్యులైతే ఆ రోజు ఏడవటం, లేకపోతే ప్రతిరోజు ఏడవటం కొద్ది రోజుల వరకు, ఆ తర్వాత మర్చిపోతాం. కానీ ఎన్టీ రామారావు గారిని వాళ్ళకి కూడా వారి కుటుంబ సభ్యులే కాకుండా, వాళ్ళ అభిమానులే కాకుండా, వాళ్ళ సంగీత మన సినీ నటీవర్గులోకే కాకుండా ప్రపంచం యావత్తు కూడా ఈ పండగలాగా జరుపుకుంటున్నారు అనేటువంటి ఆలోచన చూస్తే చాలా చాలా గొప్ప విషయం అది. అలాంటి గొప్ప వ్యక్తి ఆయన.